అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం ఈరోజు ఆషాఢ మాసపు శనివారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రతలతో వినండి శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలోని మాడా వీధుల్లోకి ప్రవేశించే భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపున ఒక మఠం కనిపిస్తుంది దాని మీద వెంకటేశ్వర స్వామి వారు ఎవరో భక్తుడితో పాచికలాడుతున్నటువంటి దృశ్యం ఉంటుంది ఆ మఠమే హతీరాం మఠం ఆ భక్తుడే బావాజీ బావాజీ బంజారా తెగకు చెందినవారు కొన్ని వందల సంవత్సరాల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకుంటాడు అయితే వెంకటేశ్వర స్వామి వారి దివ్య మంగళ విగ్రహాన్ని చూసినటువంటి ఆయన మనసు అక్కడే లగ్నమైపోతుంది తోటి యాత్రికులందరూ కూడా వెళ్ళిపోయిన ఆయన మాత్రం తిరుమలలోనే ఉండి ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉండేవాడు అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకుంటూ ఉంటున్నా కూడా బాబాజీకి తనివి తీరేది కాదు ఆలయంలో గంటల తరబడి బాబాజీ నిలబడి ఉండడం అర్చకులకు కాస్త కంటగింపుగా మారేది అతను ఎవరో తెలియదు అసలు అతని భాష ఏమిటో అర్థం కావడం లేదు అలాంటి వ్యక్తి ఇలా నిరంతరము కూడా గుడిలో ఉండడం అనుమానాస్పదంగా భావించినటువంటి అర్చకులు ఆయన్ను బయటకు గెంటేస్తారు ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేస్తారు శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైనటువంటి బావాజీ చిన్న పిల్లవాడిలా విలపిస్తూ ఉంటాడు సాక్షాత్తు ఆ దేవుడే తనను గెంటి వేసినంతగా బాధపడతాడు అలా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నటువంటి బావాజీని ఓదార్చేందుకు సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమైంది నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తుంటానులే అంటూ బావాజీకి స్వామి అభయమిస్తాడు అలా నిత్యము రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బావాజీ మఠానికి చేరుకునేవాడు బాలాజీ పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడిపేవారు కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలాడుకునేవారు అలా ఒకనాడు బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని కూడా గమనించుకోలేదు సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు సుప్రభాత వేళ సమీపించింది జగన్నాథునికి మేల్కొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపిస్తారు ఆ చప్పులను విన్నటువంటి వెంకటేశ్వరుడు ఒక్కసారిగా దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలో ఉండిపోతుంది ఆ ఉదయం మూల విరాట్ను అలంకరిస్తున్నటువంటి అర్చకులు ఆయన వంటి మీద ఉన్నటువంటి అతి విలువైన కంఠాభరణం మాయమవడం గమనిస్తారు అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగిచ్చేందుకై బావాజీ ఆలయంలోకి ప్రవేశిస్తాడు బాబాజీ చేతిలో ఉన్నటువంటి ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించలేదు ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకెళ్తారు సాక్షాత్తు ఆ దేవుడే తనతో పాచికలాడేవాడంటే ఎవ్వరూ నమ్మలేదు నవాబు కూడా నమ్మలేదు బాబాజీని కారాగారంలో పరేస్తారు ఆ స్వామి కోసం వచ్చే మాట నిజమే అయితే ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తున్నాం ఉదయం సూర్యుడు పొడిచే వేళకు ఇవన్నీ పొడి పొడిగా మారిపోవాలంటూ హూంకరించి వెళ్తాడు నవాబు ఆ అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గీంకారాలు వినిపిస్తాయి అవి ఏమిటా అని లోపలికి తొంగి చూసినటువంటి సైనికుల ఆశ్చర్యానికి లేకుండా పోతుంది ఆ గదిలో నామాలు ధరించినటువంటి ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసనంగా పిప్పిచేస్తుంది మూసిన తలుపులు మూసినట్లుగా ఉంటాయి ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉంటారు అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించింది నవాబు తప్పు తెలుసుకుని క్షమాపణ వేడుకుంటాడు ఆయన ఆలయ అధికారిగా నియమిస్తాడు నారాయణపురం రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉంటాడు శ్రీహరి శాపం వలన పిశాచంగా మారినటువంటి చోళరాజు స్వల్పకాలంలో శరీరం చాలించి సుధర్మునికి ఆకాశరాజు అనేటటువంటి కుమారుడుగా జన్మిస్తాడు రాజదంపతులు సుధర్ముని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు ఒకనాడు వేటకు వెళ్ళినటువంటి సుధర్ముడు అలసిపోయి కపిలతీర్థం దగ్గర విశ్రాంతి తీసుకోవాలని కూర్చొని ఉంటాడు అదే సమయంలో నాగకన్య అక్కడకు స్నానం చేయాలని వస్తుంది ఆమెను చూసి రాజు ఇష్టపడతాడు వెంటనే గాంధర్వ వివాహం చేసుకుంటాడు వారిరువురుకు జన్మించిన వాడే తొండమానుడు సుధర్ముడు ఆకాశరాజుకు రాజ్యాన్ని తొండమానుణ్ణి అప్పగించి కన్ను మోస్తాడు ఇలా ఆకాశరాజు ధర్మం తప్పకుండా చక్కగా పరిపాలన చేస్తూ ఉండేవాడు ఆకాశరాజు భార్య ధరణీదేవి ప్రజలను కన్నబిడ్డలుగా భావిస్తూ ఉండేవారు ఆ దంపతులు కానీ ఆయనకు పిల్లలు లేరు ఆ చింత వారిని బాధ పెడుతూ ఉండేది ఒకనాడు వారు తమ కులగురు అయినటువంటి సుఖమహర్షిని ఆహ్వానిస్తారు ఆయనకు పాదపూజ చేస్తారు తరువాత తమ వేదన తొలగించమంటూ ప్రార్థిస్తారు అప్పుడు సుఖమహర్షి రాజా పుత్రకామేష్టి యాగం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెబుతాడు మంచి ముహూర్తం ఖరారవుతుంది బ్రాహ్మణులను రావించి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తారు యాగశాల కోసం భూమిని బంగారు నాగులితో దున్నుతూ ఉండగా నాగులికి ఏదో తగిలినట్లుగా అనిపిస్తుంది చూస్తే అది ఒక పెద్ద పెట్టె అందులో ఒక పద్మంపై ఉన్నటువంటి ఒక పసిపాప కనిపిస్తుంది ఆ వెంటనే ఆకాశంలో మెరుపు నుండి ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది రాజా నీ పూర్వజన్మ సుకృతం వలన ఈమె నీకు లభ్యమైంది ఈమె వలన నీ వంశమంతా తరిస్తుంది ఈ మాట తథ్యం అక్కడ ఉన్నవారందరూ కూడా ఆ మాటలు విని సంతోషం వ్యక్తం చేస్తారు అనంతరం ఆ యాగాన్ని రాజదంపతులు భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకున్న తర్వాత సుఖమహర్షితో రాజమందిరానికి వెళ్ళిపోతారు మహర్షి ఈ బిడ్డకు మీరు నామకరణం చేయించండి అని వేడుకుంటాడు ఆకాశరాజు రాజా పద్మంలో మనకు కనిపించింది కాబట్టి ఈమె పేరు పద్మావతి అని పేరు పెట్టడం చెబుతాడు ఇక వారు పద్మావతి అని పేరు పెడతారు ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు కొద్ది కాలంలోనే వారికి వసుధాముడు అనే కుమారుడు జన్మిస్తాడు ఇరువురు పిల్లలను అల్లారు ముద్దుగా చూస్తూ ఉండేవారు ఈ దేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఏమిటో తెలుసుకుందాం పద్మాక్ష మహారాజుకు చాలా కాలం తరువాత వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మాసులుంగి అనే ఒక కుమార్తె జన్మిస్తుంది ఆమె సకల విద్యా పారంగతురాలు పదహారు సంవత్సరాలకే యుక్త వయస్కు రాలవుతుంది ఆమె శ్రీహరిని వివాహం చేసుకునేందుకు ఇష్టపడుతుంది కుమార్తె యొక్క అభీష్టం గ్రహించి తండ్రి స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తాడు దేశ దేశాల రాకుమారులు అందరూ కూడా వస్తారు కానీ పిలవకుండా రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా అడ్డుకున్నటువంటి ఆమె తండ్రిని వధిస్తాడు మాసులుంగి మాయమై అరణ్యంలో వేదాలు చదువుతూ ఉన్నటువంటి మునుల ముందుకు వస్తుంది వేదపఠనం సమయంలో వచ్చింది కాబట్టి ఆమెకు వేదవతి అని నామకరణం చేస్తారు ఆ మునులు ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికై హిమాలయాలకు వెళుతుంది విమానంలో గగనతలంలో వెళుతూ ఉంటే రావణుడికి తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఈ మాసులుంగి కనిపించేసరికి ఆమెను తాకబోగా ఆమె ఓరి పాపాత్ముడా నీ మూలంగా నేను అగ్నిలోకి ప్రవేశిస్తున్నాను అను ఒక స్త్రీ వలన నీవు నీ వంశము సర్వనాశనం అవుతుంది అంటూ శపించి అగ్నిలోకి వెళుతుంది రావణుడు సీతమ్మను అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపించి సీతను తన భార్య స్వాహాదేవికి అప్పగిస్తాడు అగ్నిదేవుడు రావణ సంహారం తరువాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయిస్తాడు తరువాత ఇరువురు సీతలతో వచ్చినటువంటి అగ్ని వేదవతి వృత్తాంతం చెప్పి ఆమెను వివాహం చేసుకోమని కోరారు సీత కూడా ఇష్టపడుతుంది కానీ అప్పుడు రాముడు మాత్రం ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతాన్ని చేస్తున్నాను కలియుగంలో నేను వెంకటేశ్వరుడిగా అవతరిస్తాను ఈ వేదవతి ఆకాశరాజు కుమార్తె అయినటువంటి పద్మావతిగా పెరుగుతుంది అప్పుడు ఈమె నేను తప్పక వివాహం చేసుకుంటానంటూ మాటిస్తాడు సీతారాములకు నమస్కారం చేసి వేదవతి అగ్నిలోకి ప్రవేశిస్తుంది ఆ వేదవతియే ఈ పద్మావతి ఇక పద్మావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై సకల విద్యలను నేర్చుకుంటుంది పద్నాలుగు సంవత్సరాలకే యుక్త వయసుకు వస్తుంది ఒక శుక్రవారం గౌరీ పూజ చేసి తరువాత చలికత్తెలతో ఆడుతూ ఉంటుంది నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ అక్కడికి వస్తాడు ఆయనకు నమస్కారం చేసి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేస్తుంది ఆయన సంతోషించి అమ్మా నీ చేయి చూపించు నీకు భవిష్యత్ తెలియజేస్తాను అంటాడు ఇక ఆమె చేయి చూసి నీ చేతిలో పద్మ ధ్వజ మత్స్యరేఖలు ఉన్నాయి నారాయణుడే నీకు భర్త అవుతాడు శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ ఆశీర్వదించి వెళ్ళిపోతాడు నారదుడు వక్లమాత పరిచర్యలతో చాలా కాలం గడిచిపోతుంది శ్రీనివాసుడికి ఒకనాడు శ్రీనివాసుడు తల్లితో ఇలా అంటాడు అమ్మా నాకు వేటకు వెళ్లాలని ఆశగా ఉంది అనుమతి ఇవ్వండి అని అడుగుతాడు శ్రీనివాస ఈ అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి నాకు భయంగా ఉంటుంది నీవు మరలా వచ్చే వరకు నాకు చాలా భయంగా ఉంటుంది నాయనా అని చెబుతుంది అమ్మా నా గురించి నీకు తెలుసు కదా ఈ చిన్న కోరిక తీర్చుకొని అమ్మా అంటాడు అలాగే అంటూ తలూపుతుంది వకులమాత శ్రీనివాసుడు ధనుర్భాణాలతో వేటగాడి వస్త్రాలు ధరించి తల్లి ఆశీస్సులను తీసుకొని అరణ్యంలోకి బయలుదేరుతాడు శ్రీనివాసుడు తనుష్టాంకారం చేస్తాడు ఆ శబ్దం పిడుగులు పడినట్లుగా ఉంటుంది దీంతో మృగాలు వాటి నివాసాలకు పరుగులు తీస్తూ ఉంటాయి ఇక పదును కలిగినటువంటి బాణాలతో ఏనుగులను తరుముతూ ఉంటాడు అడవి పందులను సింహాలను సంహారం చేస్తూ ఉంటాడు అంతలో ఒక గీంకార ధ్వని వినిపిస్తుంది ఆ వై ఆ యొక్క ధ్వని వచ్చిన వైపు వెళ్ళి దానిని పరిగెడుతూ వెంబడిస్తాడు అది కష్టం అనిపించి బ్రహ్మను తలచుగా ఆయన ఒక శ్వేతాశ్వాన్ని పంపిస్తాడు దానిని అధిరోహించి వెంబడిస్తాడు అది చాలా దూరం తిప్పి శ్రీనివాసుడికి తర్వాత కనిపించలేదు అప్పటికే అలిసిపోయినటువంటి శ్రీనివాసుడు కాసేపు అలసట తీర్చుకునేందుకై కాసేపు అలా ఆగుతాడు అలా సమీపంలో ఉద్యానవనం ఒకటి కనిపిస్తుంది దాని లోపలికి ప్రవేశిస్తాడు అక్కడ ఉన్నటువంటి కోనేట్లో అశ్వానికి నీళ్లు తాగించి తాను కాసిని తాగి విశ్రాంతి తీసుకునేందుకై ఒక వృక్షం కింద విశ్రమిద్దామని చెప్పి వెళుతూ ఉంటే మధురానుభూతిని కలిగించేటటువంటి గానం వినిపిస్తుంది శ్రీనివాసుడికి అంతలో పద్మావతి చలికత్తలతో సహా అక్కడికి వస్తుంది ఆమెను చూసి భూలోకంలో ఎంత సౌందర్యవతులు ఉన్నారా అని ఆశ్చర్యపోతాడు ఆమె అతను అతనెవరో ఇక్కడికి ఎందుకు వచ్చాడో కనుక్కోండి అంటూ చలికత్తలను పంపిస్తుంది వారు శ్రీహరి దగ్గరకు వెళ్ళి మీరెవరు ఇక్కడకు ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నిస్తారు నేను ఒండ్రివాడిని శేషాచలం నా నివాసం అని చెబుతాడు శ్రీనివాసుడు పద్మావతి అతన్ని సమీపిస్తుంది ఆమెతో శ్రీనివాసుడు మీ నామం ఏమిటి మీ తల్లిదండ్రులు ఎవరు అంటూ ప్రశ్నిస్తారు నేను రాజు కుమార్తెను నా తల్లి ధరణీదేవి అని చెబుతుంది పద్మావతి ఓ అలాగా నీ రూపురేఖలు నన్ను ఆకర్షించాయి చెల్లి నీవు నా కోసమే జన్మించావు నిన్ను చూడకుండా ఇక నేను ఉండలేను నీకు కనుక ఇష్టమైతే నిన్ను వివాహం చేసుకుంటానని చెబుతాడు ఇక పద్మావతి ఆ మాటలకు కోపంతో వేటగాడివైనటువంటి నీవెక్కడా మహారాజు కుమార్తెనైనటువంటి నేనెక్కడా ఈ పిచ్చి ప్రేలాపాలన్నీ కూడా మానుకొని వెళ్ళిపోండి అంటోంది రాకుమారి మీరు లేకుండా నేనిక వెళ్ళను అని అనగానే ఆమె ఆగ్రహంతో చెలులకు సైగ చేస్తుంది వారు అతనిని రాళ్లతో కొట్టగా ఆ దెబ్బలకు అశ్వం చనిపోతుంది గాయాలతో రక్తం కారుతూ తన నివాసంలోకి అడుగుపెడతాడు శ్రీహరి శ్రీనివాసుడు పక్కపై పడు పడుకుంటాడు తల్లి ఇచ్చినటువంటి పలహారం కూడా తినలేదు వకులమాత శ్రీనివాసుడి వద్ద కూర్చుని గాయాలతో ఉన్నటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతుంది తండ్రి నిన్ను ఇలా గాయపరిచింది ఎవరు అని అడుగుతుంది ఆయన మౌనం వహిస్తాడు నాయన నా దగ్గర ఎందుకు దాపరికం నేను నీ తల్లిని కానా చెప్పు అంటూ పదే పదే అడుగుతూ ఉంటుంది అప్పుడు శ్రీనివాసుడు అమ్మా నేను ఒక మదపుడేనుగును వేటాడుతూ అలసిపోయి ఒక ఉద్యానవనంలోకి అడుగుపెట్టి కొలనులో నీరు తాగి విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నా అంతలో రాకుమార్తె కనిపించేసరికి ఆమెను వివాహం చేసుకుంటాను అని అన్నాను ఆమె నన్ను ఇలా కొట్టించింది అని పలుకుతాడు శ్రీనివాసుడు వాక్యాలు విన్నటువంటి ఒకలా నాయనా నీవెక్కడా గారి అమ్మాయి ఎక్కడా ప్రేమకు తారాతమ్యం ఉండదా దరిద్రులకు రాజబిడ్డనిత్తురా నా మాటను విని మనసు మార్చుకో అంటూ హితబోధ చేస్తుంది అమ్మా ఈ పద్మావతి ఎవరో కాదు నేను రామావతారంలో ఉన్నప్పుడు సీతాపహరణ సమయంలో అగ్నిదేవుడు మోసం చేసి రావణుడితో సీతకు బదులుగా వేదవతిని పంపించాడు రావణ సంహారం తరువాత సీత అగ్ని ప్రవేశం చేసిన తర్వాత అగ్ని ఇద్దరు సీతలతో వచ్చి జరిగినటువంటి విషయం చెప్పాడు అప్పుడు సీత వేదవతిని వివాహం చేసుకోమంది కలియుగంలో చేసుకునేందుకు అంగీకారాన్ని తెలియజేశాను ఆ వేదవతియే ఈ పద్మావతి ఆనాడు నేనిచ్చినటువంటి మాటను మరి నిలబెట్టుకోవాలి కదమ్మా అని చెబుతాడు శ్రీనివాసుడు ఇక పద్మావతికి ఉద్యానవనం నుండి వచ్చిన తరువాత శ్రీనివాసుడే జ్ఞాపకం వస్తూ ఉంటాడు చెల్లెలకు చెప్పడానికి బిడియం తల్లికి చెబుదామంటే బికారి గురించి నీకెందుకు అంటుంది తండ్రికి చెబితే తన స్థాయి కాదంటాడేమోనని ఆలోచిస్తూ ఉంటుంది అలా ఎవరికీ చెప్పకుండా నిద్రపోవడం లేదు ఆహారం తీసుకోవడం లేదు ఆటపాటలు లేవు మనోవ్యాధితో మంచం ఎక్కుతుంది జ్వరంతో శరీరం మండుతూ ఉంటుంది నిద్రలో పిచ్చిగా కలవరిస్తూ ఉంటుంది కుమార్తెకు ఉన్నటువంటి ఆ వ్యాధిని చూసి రాజదంపతులకు అంతుపట్టు లేకుండా పోతుంది రాజ రాజవైద్యులను భూత వైద్యులను పిలిపించి మందులు ఇప్పిస్తారు యంత్రాలు కట్టిస్తారు అయినా కూడా ఆమెలో మార్పు లేదు దేవాలయాలలో పూజలు అభిషేకాలు దాన ధర్మాలు చేస్తారు అయినప్పటికీ ఎలాంటి మార్పు ఉండదు మనోవ్యాధికి లేదు కదా రోజు రోజుకు అనారోగ్యం అవుతుంది శ్రీనివాసుడుకు పద్మావతిని చూసిన నాటి నుండి ఆమె ఆలోచనలే నిద్ర కూడా పట్టలేదు ఆకలి వేయడం లేదు వేటగాడి వేషంలో వెళ్ళి తప్పు చేశానా నిజరూపంలో వెళ్ళి ఉంటే ఆమె నన్ను ఇష్టపడి ఉండవచ్చు కదా ఇలా ఆలోచనలతో రాత్రంతా కూడా నిద్రపట్టలేదు తర్వాత తెల్లవారుతుంది కుమారుడు బాధపడుతూ ఉన్నది చూడలేక నాయన ఒకసారి ఆకాశరాజుని వెళ్ళి కలిసొస్తాను నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అంటూ వకులమాత నారాయణపురానికి వెళుతుంది ఇక శ్రీనివాసుడు బాగా ఆలోచిస్తూ ఉంటాడు వకులమాతను చూసి కుమార్తెను ఎవడేమో అని చెప్పి భావించి ఎరుకల సానిగా మారి ఆకాశరాజు ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాడు సోది చెప్పే ఎరుకల సాని పిలిపించింది ధరణీదేవి నీవు ఎరుక బాగా కనుక చెబితే నీకు మంచి బహుమతులు ఇస్తామని చెబుతుంది ఎరుకల సాని రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసుడు ఎదురుగా పద్మావతిని కూర్చొనిబెట్టి గద్దెపలకపై పసుపు కుంకుమ పెట్టాడు చేటలో ముత్యాలు పోయిస్తాడు మూల దేవతలకు మొక్కులు పెట్టి మొదలు పెడతాడు ఎరుకలసాని దేవి బొమ్మకు నమస్కారం చేసింది వినాయకుడికి వీరభద్రుడికి త్రిమూర్తులు కంచి కామాక్షి మధుర మీనాక్షి త్రిమార్తులను అష్టదిక్పాలకులను పూజించి మీరందరూ కూడా మా పూజలు అందుకొని ఈమె మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పండి అంటుంది ఇక దెత్తం కొన పద్మావతి చేతిలో ఉంచి అందరు దేవతలు నన్ను ఆవాహించారు నీ మనసులో ఒక చింత ఉంది అది మంచిదా కాదా అని అడుగుతున్నావు అది మంచిదే అదృష్టం అంటే నీదే ఆ నల్లనయ్య పైన మనసు పారేసుకున్నావే చిలక నీ చేతిలో కళ్యాణ రేఖ ప్రకాశిస్తుంది ఆ వరుడు లభించునో లేదో అని దిగులు పడుతున్నావు మీరు ఈ బుట్టలో చూడండి ఆ వరుడు కనిపిస్తున్నాడా అంటుంది ఆమె పద్మావతి సిగ్గుతో తలదించుకుంటుంది ముక్కోటి దేవతలు అడ్డుపడినా మీ వివాహం ఆగదు అనగానే పద్మావతి లేచి తన గదిలోకి వెళుతుంది సిగ్గుతో ధరణీదేవి ఆశ్చర్యంగా ఇదంతా నిజమేనా అంటుంది పువ్వులో పుట్టినటువంటి ఆమెనే అడుగంటూ బహుమతులు తీసుకుని వెళ్ళిపోతుంది ఎరుకలసాని ఎరుకలసాని మాటలతో అప్పటిదాకా ఉన్నటువంటి విచారం మాయమై ఆమె ముఖంలో ఆనందం కలుగుతుంది అది గమనించినటువంటి ధరణిదేవి ఆకాశరాజుకు విషయం తెలియజేస్తుంది నాదా అల్లారి ముద్దుగా పెంచినటువంటి పద్మావతిని అడవుల్లో నివసించేటటువంటి అతనికి ఇవ్వడానికి నా మనసు అంగీకరించడం లేదని చెబుతుంది దేవి నారద మహర్షి శ్రీనివాసుడు అల్లుడవుతాడని చెప్పాడు కదా ఈ మాట వ్యర్థం కాదు కదా సుఖమహర్షిని పిలిపించి వివరాలు మాట్లాడదాం అని అంటాడు ఇక అంతలో పద్మావతి అక్కడికి వచ్చి నేను ఆ ఉద్యానవనంలో చూసినటువంటి అతన్ని తప్ప ఎవరిని వివాహం చేసుకోను ఇది నా నిశ్చయం అని చెప్పి వెళ్తుంది ఒకల మాత వరాహస్వామికి విషయమంతా చెబుతుంది ఆయన ఆశీస్సులు తీసుకొని నారాయణపురానికి బయలుదేరుతుంది తమ ఇంటికి వచ్చినటువంటి ఆశ్రమవాసిని రాజదంపతులు తగు విధంగా సత్కరిస్తారు అమ్మా తమరెవరు ఎక్కడి నుండి వచ్చారు మా వల్ల కావలసినటువంటి సహాయం ఏమైనా ఉందా తెలియజేయండి అని అడుగుతారు రాజా నేను శేషాచలం నుండి వచ్చాను మా శ్రీనివాసుడు మీ అమ్మాయిని ఉద్యానవనంలో చూసి మనసు పడ్డాడు అతను సాక్షాత్తు ఆ శ్రీహరే నా కుమారుణ్ణి అల్లుణ్ణి చేసుకున్నారంటే మీకంటే అదృష్టవంతులు ఎవరూ ఉండరంటూ ముగిస్తుంది ఇక మేము పెద్దల సమక్షంలో చర్చించాక నిర్ణయం తీసుకుంటాం తప్పక మీకు కబురు చేస్తామని చెబుతాడు ఆ రాజదంపతులు ఇక ఆమె ఆ దంపతులను ఆశీర్వదిస్తుంది తరువాత శేషాచలానికి తిరిగి బయలుదేరుతుంది అలా ఒకలమాత వెళ్ళిన తర్వాత ఆకాశరాజు తన తమ్ముడు తొండమానుని పిలిపించి నీవు వెళ్ళి సుఖమహర్షిని తీసుకొనిరా ఆయనతో పద్మావతి పెళ్లి విషయం మాట్లాడాలని చెబుతాడు ఇక తొండమానుడు వెళ్ళి సుఖమహర్షిని వెంట పెట్టుకుని వస్తాడు మహర్షిని సత్కరిస్తాడు తరువాత ఆకాశరాజు మహర్షి నారద మహర్షి శేషాచలంలో ఉన్నటువంటి శ్రీనివాసుడే పద్మావతికి తగినటువంటి వాడని చెప్పాడు ఉద్యానవనంలో అతన్ని చూసి అతన్నే వివాహం చేసుకుంటానంటుంది పద్మావతి ఒక ఇరుకల సాని సోదిలో ఆయన శ్రీహరే అని చెప్పింది ఇక ఇంతకు ముందు ఆశ్రమవాసి శ్రీనివాసుని తల్లి వచ్చి అతని అనో అతని యొక్క మనోభీష్టం గురించి చెప్పింది ఈ విషయంలో మేము ఏ నిర్ణయం తీసుకోవాలో మిమ్మల్ని సలహా అడుగుదామని పిలిపించాం తగినటువంటి సలహా ఇచ్చి మమ్మల్ని ఆనందింప చేయండి అని అడుగుతారు రాజా ఆ శ్రీనివాసుడు సాక్షాత్తు శ్రీహరే మీరు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం వలన అతను నీకు అల్లుడు కాబోతున్నాడు సందేహించకుండా వివాహం చెయ్యి అని అంటాడు మహర్షి ఆ పలుకులు విని అందరికీ ఆనందం కలుగుతుంది ఆకాశరాజు దేవగురు అయినటువంటి బృహస్పతితో పాటు ఇతర మహర్షులందరినీ కూడా పిలిపించి బృహస్పతితో మీరు లగ్నపత్రిక రాయవలసింది అంటూ కోరుకుంటాడు శ్రీహరి వివాహ పత్రిక రాసేటటువంటి అవసరం అవకాశం రావడం నా మహద్భాగ్యం అని చెప్పి అతను అల్లుడు కావడం నీ పూర్వజన్మ సుకృతం నీ వలన సర్వమానకోటి తరించగలడు అని చెబుతాడు ఇక పంచాంగం చేతిలో తీసుకొని శ్రీనివాసుడు పద్మావతి నామ నక్షత్రాలు గణన చేసి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం నిర్ణయిస్తారు అప్పుడు ఆకాశరాజు లగ్నపత్రికను కూడా బృహస్పతిని వ్రాయమంటే ఆయనందుకు సమ్మతిస్తారు ఇక ఆకాశరాజు శ్రీనివాసుడుకు లేఖ రాస్తాడు ఆర్య తమకు నా పుత్రిక పద్మావతినిచ్చి వివాహం జరుపుటకు పెద్దలు నిశ్చయించారు అందుకు ఈ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం కుదిరింది కాబట్టి తమరు బంధుమిత్ర సపరివార సమేతంగా వచ్చి మా కన్యాదానం స్వీకరించి మమ్మల్ని కృతార్థులను చేయగలరు అంటూ ప్రార్థన ఇట్లు ఆకాశరాజు తరువాత సుఖమహర్షికి ఆ లేఖను లగ్నపత్రికను ఇచ్చి శ్రీనివాస్ వ శ్రీనివాసుని వద్దకు పంపిస్తాడు ఇక సుఖమహర్షి ఆశ్రమం చేరగానే శ్రీనివాసుడు నమస్కారం చేస్తాడు తరువాత అతిథి మర్యాదలు చేస్తాడు ఆ తరువాత ఆకాశరాజు పంపించినటువంటి లగ్నపత్రికను ఆకాశరాజు పంపించినటువంటి ఉత్తరాన్ని సుఖమహర్షి శ్రీనివాసుడికి ఇస్తాడు ఆ లేఖను చదివి సుఖమహర్షిని అనేక విధాలుగా కొనియాడతాడు ఒకలమాత ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు ఇక ఆకాశరాజు గారి పాతపద్మాల సన్నిధికి శేషాచలం నివాసి అయినటువంటి శ్రీనివాసుడు ఆనందించి కృతజ్ఞతతో వ్రాసేటటువంటి లేఖా విశేషాలు తాము పంపినటువంటి శుభలేఖ చూసి చాలా సంతోషించాం మీరు నిర్ణయించినటువంటి లగ్న కాలానికి సపరివారంగా వచ్చి కన్యాదారం స్వీకరించదమని చెప్పి మనవి మనవి చేస్తున్నాను ఇట్లు శేషాచలం నివాసి శ్రీనివాసుడు అంటూ రాసినటువంటి లేఖను సుఖమహర్షికి అందిస్తాడు సుఖమహర్షి ఆ లేఖను ఆకాశరాజుకు ఇస్తాడు అది చదివి ఆ రాజు ఎంతో ఆనందిస్తాడు సుఖమహర్షిని సన్మానిస్తాడు నారాయణ స్మరణ చేస్తూ శ్రీనివాసు శ్రీనివాసుని వద్దకున వచ్చి నమస్కరిస్తాడు నారదుడు శ్రీహరి నారదుడిని ఆసనంపై కూర్చోబెడతాడు ఆర్తరక్షక రేథాయుగంలో వేదవతికి ఇచ్చినటువంటి మాటను చెల్లిస్తున్నారు ఆ వేడుక చూసి తన్యులమవుతామంటాడు నారదుడు నారద కళ్యాణానికి కావలసినటువంటి ధనం నా దగ్గర లేదు లక్ష్మి లక్ష్మి కూడా ప్రస్తుతం నా దగ్గర లేకుండా పోయింది కాబట్టి నా చేతిలో ధనం లేదు రాజుగారితో వియ్యం ఏమి ఏం చెయ్యాలి తగినటువంటి ఉపాయాన్ని చెప్పంటాడు శ్రీహరి స్వామి ఎందుకు చింతన కావలసినంత ధనం కుబేరుడి వద్ద తీసుకోవచ్చు కదా అని చెబుతాడు నారదుడు ఇక శ్రీహరి గరుడు గరుడు ద్వారా వర్తమానం కుబేరుడుకు పంపిస్తాడు గరుడు కుబేరుణ్ణి హరి దగ్గరకు చేరుస్తాడు నారదుడు కుబేరుడితో ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం శ్రీహరికి వివాహం నిశ్చితార్థం జరిగింది కదా అందుకే నీవు ధన సహాయం చేసి ఈ కార్యాన్ని గట్టెక్కించాలని చెబుతాడు కుబేరుడు అందుకు అంగీకరిస్తాడు మూడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రామ ఇచ్చి పత్రం రాయించుకుంటాడు అందుకు సాక్షులుగా బ్రహ్మ శివుడు సంతకాలు చేస్తారు కుబేర ఇచ్చినటువంటి ఈ ధనానికి వడ్డీ చెల్లించి కలియుగాంతమున మొత్తం చెల్లించదనని చూతాడు శ్రీహరి కుబేరుడు సంతోషంగా వెళతాడు ఇక శ్రీనివాసుడు కళ్యాణానికి ధనం సమకూరినందుకు సంతోషిస్తాడు హరి తన సోదరుడైనటువంటి స్వామి వారిని పిలిపించి సోదర కుబేరుడు వద్దకు వెళ్ళి ధనం తీసుకొని విశ్వకర్మను పిలిచి వసతి గృహాలు నిర్మించు అని చెబుతాడు గోవిందరాజస్వామి వివాహానికి కావలసినటువంటి మందిరాలు మండపాలు ప్రాంగణాలు నిర్మిస్తాడు శేషాచలం కలియుగ వైకుంఠం అవుతుంది గోవిందరాజస్వామి చేతిలో తనలేఖలు ఉండడం వలన ధనం ఖర్చు పెట్టిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది అమ్మా శుభలేఖలు ఎవరెవరికి పంపించాలి చెప్పు అంటాడు శ్రీహరి ఒకలమాత నాయనా నీవు దేవదేవుడివి పద్నాలుగు లోకాలలో అందరికీ శుభలేఖలు పంపించాలి అని చెబుతుంది వకులమాత ఇక గరుడుకి శుభలేఖలు అందజేయాలని చెప్పి పంపిస్తాడు శ్రీహరి ఆహ్వానితులందరూ కూడా బయలుదేరి శేషాచలానికి చేరుకుంటారు బ్రహ్మ సరస్వతి శివపార్వతులు శచి ఇంద్రుడు నారదుడు అష్టదిక్పాలకులు బృహస్పతి మహర్షులు అప్సరసలు వినాయకుడు మొదలైన వారందరూ కూడా హరి వివాహానికి విచ్చేస్తారు అగ్నిదేవుడు పంచవక్ష ప్రమాణాలు అతిథులకు వడ్డించి చందన కస్తూరి తాంబూలాలను ఇచ్చి సత్కరిస్తాడు వాయువు పరిమళాలు ఎదజల్లుతుంటాడు అనసూయ సరస్వతి పార్వతి నలుగు పెడతారు గంధర్వ కాంతలు మంగళస్నానం చేయించి పట్టు పీతాంబరాలు కట్టించి ఆభరణాలను అలంకరణగా చేస్తాడు గరుడూరుపై కూర్చోబెడతారు పరమేశ్వరుడు శంఖం పూరించగా దేవతలందరూ కూడా వారి వారి వాహనాలను అధిరోహిస్తారు బ్రహ్మ వేదాలు పఠించగా మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా శేషాజలం వేడుతారు నారాయణపురం సమీపాన ఉన్నటువంటి సుఖమహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు సుఖమహర్షి శ్రీనివాసుడికి నమస్కారం చేసి పాదపూజ చేసి హరి దయామయ నా ఆశ్రమాన్ని పావనం చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ వేడుకుంటాడు అందరూ కూడా ఆ ఆశ్రమంలో తృప్తిగా భోజనాలు చేస్తారు సుఖమహర్షి స్వామిని స్థుతించి సాగనంపుతాడు ఇక ఆకాశరాజు నారాయణపురంలో చలువ పందిళ్ళు వేయించి మంగళ తోరణాలు కట్టించి శోభాయమానంగా ఉంచుతాడు అందమైనటువంటి దీపాలను ఏర్పాటు చేస్తాడు రంగురంగుల రంగవల్లుడు వేయిస్తాడు ధరణీదేవి ముత్తైదువులను రావించి పద్మకు పెట్టించి తరువాత పన్నీరు స్నానం చేయిస్తుంది పట్టు వస్త్రాలు కట్ని కట్టించి రత్నఖిత ఆభరణాలను అలంకరింపచేస్తారు అంతలో శ్రీహరి పురప్రవేశం చేస్తున్నారని సేవకులు వార్త అందిస్తారు ఆకాశరాజు శ్రీనివాసుకు ఎదురుకోలు గావించుటకై మంగళవాద్యాల నడుమ మంత్రి సామంతాదులు వెంటరాగా శ్రీనివాసుడికి ఎదురేగి ఆయనను గజవాహనంపై ఆకాశరాజు కూర్చునబెట్టి పురవీధుల్లో ఊరేగించి విడిది మందిరంలోకి వెండబెట్టుకుని వెళ్తాడు కళ్యాణానికి వచ్చినటువంటి బ్రహ్మాది దేవతలకు ఋషులకు తగినటువంటి మందిరాలను ఏర్పాటు చేస్తాడు షటశోపేతమైనటువంటి విందును పెట్టిస్తాడు చందన తాంబూలాలు ఇచ్చి సత్కరిస్తాడు ఆ రాత్రి అందరూ కూడా విశ్రమిస్తారు ఆకాశరాజు వారి వద్ద సెలవు తీసుకొని మందిరానికి వచ్చి ధరణీదేవితో మరుసటి రోజు వివాహానికి కావలసినటువంటి ఏర్పాట్లలో మునిగిపోతారు ఇక సూర్యోదయానికి ముందే వశిష్ఠ మహర్షి వివాహ సమయం ఆసనమైంది మీ రాజదంపతులు వెళ్ళి శ్రీనివాసుడికి పాదపూజ చేయడానికి వెళ్ళనంటూ వారిని పంపిస్తారు వారు వెళ్ళి పన్నీరు పాలు పూలు చందన అక్షతలు ధూప దీపాలతో పాదపూజ చేస్తారు ఇక ఆ తరువాత చక్కగా ముత్యాల పల్లకిలో శ్రీహరి కూర్చుంటే కర్పూర నీరాజనాలు సమర్పిస్తారు అక్కడి నుండి దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి కళ్యాణ మండపంలోకి తీసుకెళ్తారు అక్కడ ఏర్పాటు చేసినటువంటి నవరత్నాలతో పొగబడినటువంటి పేటపై కూర్చోబెడతారు ఆకాశరాజు పద్మావతి చేయి పట్టుకుని బంగారు పాత్రతో ధరణీదేవి జలం పోయగా శ్రీనివాసుడికి కన్యాదానం చేస్తారు వశిష్ట మహర్షి వధూవరులకు కంకణాలు కట్టిస్తాడు ముత్తైదువులు హారతుల మధ్య పద్మావతి మెడలో శ్రీనివాసుడు మాంగళ్య ధారణ చేస్తాడు బ్రహ్మాది దేవతలు పుష్పాక్షంతలు వేస్తారు వాణి పార్వతి వధూవరులకు హారతులు ఇస్తారు గంధర్వులు ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపిస్తారు ఆ విధంగా మహావైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణం చూసి ఒకలమాత ఆనంద పర్వశురాలై వధూవరులను దీవిస్తుంది ఇక ఆకాశరాజు వివాహానంతరం అల్లుడికి రెండు కోట్ల పద్నాలుగు వేల బంగారు నిష్టములను బంగారు కిరీటాన్ని కండహారాలను మకర కుండలాలను సింహ కంకణాలను రవల కంకణాలను బంగారు పాత్రలను వేయి గజములను పదివేల అస్పములను దాస దాసీ జనములను బంగారు పాదుకలను కానుకలుగా ఇస్తాడు పద్మావతికి పట్టువస్త్రాలు మణిమయ్య ఏడు వారాల నగలు పసుపు కుంకుమ కింద రెండు వేల గ్రామాలు ఇస్తాడు అతిథులకు బ్రాహ్మణులకు తగినటువంటి సత్కారాలు చేస్తారు ఐదు రోజులు వివాహ తంతు తర్వాత ఆకాశరాజు ధరణీదేవి పాలతారతో పద్మావతి చేతిని శ్రీనివాసుని చేతిలో ఉంచి శ్రీనివాస నీవు అని తెలుసుకున్నాను నీవు అల్లుడు కావడం నా పూర్వజన్మ సుకృతం నీవు ధర్మరక్షకుడవు నీవు నీకు చెప్పే వాడు నేను కాను అయినా నాది ఒక మనవి ఉద్యానవనంలో పద్మావతి కొట్టించినటువంటి ఆ విషయాన్ని మనసులో పెట్టుకోకు అని చెబుతాడు ఇక కుమార్తెతో అమ్మ అదృష్టవశాత్తు శ్రీనివాసుని ఇల్లాలయ్యావు పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకొనిరా భర్త అత్త మనసెరిగి మెలగాలి మమ్మల్ని మరువకు అని చెబుతాడు తరువాత శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా గజవాహనం ఎక్కి బంధుమిత్రులు తమ తమ వాహనాలు అధిరోహించగా ప్రయాణం సాగిస్తారు దారిలో అగస్యముని ఆశ్రమంలో ఆగుతారు అప్పుడు ఆయన హరి ఆరు నెలలు నూతన దంపతులు పర్వతం ఎక్కకూడదు కాబట్టి ఇక్కడే మమ్మల్ని ధన్యనులు చేయండి అని చెప్పగా అందుకు అంగీకరిస్తారు శ్రీనివాసుని అనుమతి తీసుకొని శివ బ్రహ్మాది దేవతలు తమ తమ గమ్యాలకు వెళ్ళిపోతారు ఆ విధంగా పద్మావతి శ్రీనివాసులు అగస్తం యొక్క ఆశ్రమంలో ఆనందంగా కొంతకాలం గడిచిపోతుంది ఈరోజు శ్రీవారి కళ్యాణ కథ గురించి తెలుసుకున్నాం కదండి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం